నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఛత్తీస్గడ్ పోలీస్ అదుపులో ఉన్న మావోయిస్టు నాయకులకు ఎలాంటి హాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య, AIFTU, AICF, POW, PDSU, SBWU రాష్ట్ర కమిటీలు మావోయిస్టు నాయకులు బండి ప్రకాష్, పాపారావు, నేషనల్ పార్క్ కార్యదర్శి దిలీప్, సీటు రామన్న, మున్నా, సునీత, మహేష్ తో పాటు 10 మంది మావోయిస్టు నాయకులను అదుపులోకి తీసుకుని చిత్రహింసలు పెడుతూ కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ సుధాకర్ ను, కామ్రేడ్ భాస్కర్ ను ప్రాణాలతో పట్టుకుని ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయడం జరిగిందని, అదుపులో ఉన్న మావోయిస్టు నాయకులను వెంటనే కోర్టులో హాజరుపరచాలని, కగర్ పేరుతో జరుగుతున్న ఆదివాసుల హనాన్ని నిలిపివేయాలని, పచ్చని అడవిని దిగ్బంధించిన సైనిక దళాలను వెనక్కి రప్పించాలని డిమాండ్ చేస్తున్నాయి.
ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్తో మాట్లాడుతున్నాం. అది లాయర్స్ యూనియన్స్ కానీ, తర్వాత రిటైర్డ్ జడ్జెస్ కానీ, అలాగే లాయర్స్ ఉన్నారు, మిగతా వాళ్ళతో కూడా కలిపి దీనికి సంబంధించిన ఇది ఒక రౌండ్ టేబుల్ కానీ మాట్లాడి చేయాలనేది కార్యక్రమం. కాబట్టి నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడైతే ఇంతకుముందు ప్రశ్నిస్తే తప్పైపోతుంది. ఈరోజు మాట్లాడినా కూడా తప్పు అవుతుంది. కాబట్టి మాట్లాడినా ఏం మాట్లాడకుండా ఇంట్లో కూర్చొని వాళ్ళకి సంబంధించింది ఏం చేయకపోయినా కూడా ఇది తప్పు అవుతుంది. ఆ స్థితిలో ఉంది. మొన్న శ్రీకాకుళంలో ముస్లిమ్స్ వాళ్ళని ఈ పేలుళ్ళకి సంబంధించి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ ఈ బజరంగ్ దళ్ వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళ లెటర్ పెట్టారు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఏఎస్ఐ.
ఇప్పుడు భరద్వాజ గారు చెప్పిన సూచన ఏదైతే ఉన్నదో, ఇప్పటి నుంచే మనం ఒక కరపత్రం తీసుకొని ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తరఫున ఒక కరపత్రం ప్రచురించి, ఇప్పటివరకు జరిగిన మొత్తం పరిణామాలను ప్రచురించి, అన్ని ప్రాంతాలలో ఏ జిల్లాకు ఆ జిల్లా అన్ని ప్రాంతాలలో ర్యాలీలు, ధర్నాలు అలాంటి కార్యక్రమాలు కొంచెం ముమ్మరంగా చేస్తే, అంటే ప్రధానంగా తెలంగాణను మనం తెలంగాణలో జరుగుతున్న పోరాట రూపాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాట రూపాలన్నింటినూ మనం రెగ్యులర్గా పరిశీలిస్తున్నాం, చూస్తున్నాం. అంటే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని సామాజిక సంఘాలు.
పొరుగు దేశాలతో చర్చలు సాగిస్తున్నటువంటి ప్రభుత్వం మన దేశ పౌరులతోటి విభిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. ప్రజాస్వామ్య దేశంలో అత్యున్నతమైనటువంటి డెమోక్రసీ మనదని చెప్పుకునేటువంటి దేశంలో విభిన్న రాజకీయ అభిప్రాయాలు కలిగిన వాళ్ళు ఉంటారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు, విప్లవోద్యమాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు, రకరకాల దారులు రహదారులు ఉన్నటువంటి దేశం మనది. అంతిమంగా మన లక్ష్యం ప్రజలకు సర్వీస్ చేయటమే. దానిలో భాగంగానే.
చితాభస్మమైనా ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళే పరిస్థితి నేడు నెలకొంది. కోర్టులు కూడా అందుకు జ్యూరిస్డిక్షను ఒకసారి అవును అంటారు, ఒకసారి ఏమో కాదు అంటారు, ఇట్లా వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం మొన్న జరిగినటువంటి చలం ఎదురుకాల్పుల ఘటన అని పోలీసులు చెప్తా ఉన్నారు. అట్లనే ఆ సందర్భంగా కొద్దిమంది తప్పించుకుని వెళ్ళారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ తప్పించుకున్న వాళ్ళు దాదాపు 8 మంది, 6 నుండి 8 మంది ఇంకా వాళ్ళ చెరలోనే ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మరో ఇద్దరు చనిపోయినట్టు ఈరోజు మళ్ళీ ఎన్కౌంటర్ వార్త వస్తూ ఉంది. ఒకవైపు శాంతి చర్చలు జరపాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉంటే వాడు ప్రభుత్వం శాంతి చర్చల్లో పాల్గొన్నటువంటి శాంతి పావురాలను కూడా కాల్చి చంపేస్తూ ప్రజల మాటల్ని లేదా మన మాటల్ని, ప్రజా సంఘాల మాటల్ని, హక్కుల సంఘాల మాటల్ని, రాజకీయ పార్టీల మాటల్ని మొత్తాన్ని కూడా త్రోసిపుచ్చుతూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో మనం ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకుంటున్నాం. రౌండ్